Hello friends, welcome to Vasudha's world. Please like, share, comment and subscribe my channel. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి to get more useful videos.
రుచికరమైన వసుధా వంటలకి స్వాగతం.
సంవత్సరం పొడుగుతా నిల్వ ఉండే పండుమిరపకాయ కారాన్ని ఎలా తాలింపు వేసుకుంటే వేడివేడి అన్నంలో కలుపుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. అందరికీ చాలా ఇష్టం. మా ఇంట్లో అయితే మా వారైతే ఎప్పుడెప్పుడు పండుగ కారం తాలింపు పెడతానని వెయిట్ చేస్తూ ఉంటారు. మరెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా. పండుగ కారం కావాల్సిన పదార్థాలు: పండుమిరపకాయ కారం ఫ్రిడ్జ్లోంచి తీసి కొంచెం నీళ్ళు వేసుకుని పక్కన పెట్టుకుంటే కనుక కొంచెం మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పండుమిరపకాయల కారం, తరిగిన ఉల్లిపాయలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని చక్కగా తాలింపు వేగే వరకు తిప్పుతూ ఉండాలి. తాలింపు వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. కొంతమంది పండుగ కారం మిక్సీలో పాటే ఉల్లిపాయలు వేస్తారండి, కానీ మా ఇంట్లో అయితే కనుక ఇలా ఉల్లిపాయలు తగులుతూ ఉంటే వాళ్ళకి ఇష్టము. అందుకని నేను ఇలా ఉల్లిపాయలు తాలింపులో వేయిస్తాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇలా పండుగ కారం మిక్సీకేసి ఈ తాలింపులో పండుమిరపకాయల కారాన్ని కలిపేసి ఒక్క 2 నిమిషాలు కలతిప్పుతూ తాలింపులో మగ్గిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పండుగ కారం రెడీ. ఇది మీరు వేడివేడి అన్నంలో ముద్దపప్పుతో కానీ పొడితో కానీ కలుపుకున్నారంటే శనగపప్పు కూడా వేసుకుంటే చాలా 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 రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు కూడా మీ ఇంట్లో పండుగ కారం ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. సీ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then bye bye. చూస్తూనే ఉండండి మీ Vasudha's world.